12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారు ఈరోజు శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. మహిషాసుర మర్దిని అవతారం కోసం తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు పుట్టుక చాలా విచిత్రమైనది. అగ్నిదేవుడు వరంతో రంభుడు అనే ఒక రాక్షసుడికి ఒక మనిషికి పుట్టాడు. అందుకే సగం మనిషిగాను సగం రాక్షస రూపంలో ఉంటాడు. బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి నాకు స్త్రీల చేతిలో మాత్రమే మరణం ఉండాలని కోరిక కోరుకుంటాడు. ఎందుకంటే అంత రాక్షసుడిని చంపే స్త్రీ ఈ సృష్టిలోనే లేదు అని వాడి నమ్మకం. ఆ వరగర్వంతో ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తాడు. ఋషులను మనుషుల్ని ఏడిపించి దేవతల మీదకు యుద్ధానికి వెళ్ళి అందరినీ ఓడిస్తాడు. అప్పుడు దేవతలందరూ అనుకుని అందరి శక్తితో ఒక స్త్రీని ఉద్భవించేలా చేస్తారు. అప్పుడు అందరి శరీరాల్లో నుంచి తేజస్సు బయటకు వచ్చి ఒక స్త్రీ మూర్తి రూపం ఉద్భవిస్తుంది. ఆ శక్తే మహిషాసురమర్దిని. అందరు దేవతలు తమ శక్తినే కాకుండా తమ ఆయుధాలను కూడా ఇచ్చి యుద్ధానికి పంపిస్తారు. యుద్ధానికి వెళ్ళిన ఆమె స్వరూపాన్ని చూసి మోహం పుట్టి వివాహం చేసుకోవాలనుకుంటాడు రాక్షసుడు. అది తెలుసుకున్న అమ్మవారు మరింత ఉగ్రరూపంతో మహిషాసురుడిని సంహరిస్తుంది.